నంద్యాలలో ఖాళీ స్థలం కనబడితే చాలు కబ్జాకు గురవుతున్నాయి. దొంగ డాక్యుమెంట్లు సృష్టించి స్థలాలకున్న కంచెలను తొలగిస్తున్నారు. వెళ్లి అడిగితే వారిపై దౌర్జన్యం చేస్తున్నారు. పట్టణంలో స్థలాలు కాపాడుకోవాలంటే భయం గుప్పిట్లో స్థల యజమానులు హడలెత్తిపోతున్నారు. ఎప్పుడు ఎవరు వస్తారో, నా స్థలానికి నాకే రక్షణ లేకుండా పోతుందనే రీతిలో నంద్యాలలో నెలకొంది. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాలలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు గెలివి రామకృష్ణ, గెలివి చైతన్యలపై బిల్డరు ఊరుగుంద మరో 50 మంది దాడి చేసి విచక్షణ రహితంగా కర్రలు చేతులతో చితకబాదారు. నూనెపల్లి ప్రాంతంలో 40 ఏళ్లుగా ఆయిల్ ఫ్యాక్టరీ నిర్వహిస్తుంది గెలివి ఫ్యామిలీ. ఫ్యాక్టరీ సమీపంలోనే ఈ ఫ్యామిలీకి 50 సెంట్ల స్థలాన్ని ఎవరూ కబ్జా చేయకుండా 4 ఏళ్ల క్రితం ప్రహరీ గోడను నిర్మించారు. కానీ శిల్పనగర్ ప్రాంతానికి చెందిన బిల్డర్ ఉరుగుంద దాదాపు 50 మందితో స్థలం వద్దకు వచ్చి ప్రొక్రైన్లతో ప్రహరీ గోడను పడగొడుతుండగా గెలివి రామకృష్ణ అడ్డుకున్నారు. అయితే స్థలం తమదేనని ఊరుకుంద వాగ్వాదానికి దిగి ఘర్షణ పడ్డారు. దీంతో రామకృష్ణను కొట్టారు. ఈ సంఘటనపై న్యాయం చేయాలని కోరారు. నంద్యాల పట్టణంలో ఉన్న ఆర్యవైశ్య సంఘం నాయకులు తీవ్రంగా ఖండించారు. సందర్భంగా ఆర్యవైశ్య గెలివి కుటుంబం అంటే నంద్యాల పట్టణంలో ఎవరికీ తెలియని వారంటూ లేదు. ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరమని, ఆర్యవైశ్యుల జోలికొస్తే ఊరుకునే ప్రసక్తే లేదని ఆర్యవైశ్య సంఘం నాయకులు న్యాయం కోసం నంద్యాల జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆర్యవైశ్యులపై దాడులు జరగకుండా చూడాలని, అదేవిధంగా గెలివి కుటుంబం చాలా పెద్ద కుటుంబమని, అటువంటి వారిపై దాడి చేయడం, వారి స్థలాన్ని కబ్జా చేయడం జరిగిందని ఎస్పీ గారు వీరికి న్యాయం చేయాలని ఆర్యవైశ్య సంఘం నాయకులందరూ కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ స్పందిస్తూ తప్పనిసరిగా వారికి పోలీస్ అండగా ఉంటుందని, అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడమే కాకుండా న్యాయం చేస్తామని ఆర్యవైశ్యులకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం నాయకులు మాట్లాడుతూ గెలవి కుటుంబంపై దాడి చేయడం చాలా బాధాకరమని, దాడి చేసిన వారిని అరెస్టు చేసి ఆ కుటుంబానికి తగు న్యాయం చేయాలని, లేకుంటే మాత్రం ఇంతటితో మా ఉద్యమం ఆగదు, ఎంత దూరమైనా వెళ్ళడానికి మేమందరం వెనకడుగు వేయమని ఆవేదన వ్యక్తం చేశారు.
భరోసాతోనే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు సార్. అంతేగాని రోజు రోజుకు
సేమ్ రేట్ అన్నారు.
వెనకాల.
ఇవాళ ఎస్పీ గారితో మా యొక్క ఘటన గురించి డిస్కస్ చేయడానికి వచ్చిన్నాము. ఎస్పీ గారు అన్నారు, దీని మీద చాలా సీరియస్గా తీసుకొని నేను పరిగణించేసి దీని బ్యాక్ ఎవరు ఉండేది కూడా కనుక్కుంటాను. కాబట్టి దీని మీద మీరు ఆలోచన పెట్టుకోవద్దండి, ఏ సమస్యనైనా నేను దాన్ని పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పాము. లీగల్ గురించి సార్ అడిగారు, దాని గురించి ప్రాబ్లం ఏమి లేదు సార్, అన్ని క్లియర్ చేస్తాం. ఈ మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది ఇటువంటిది ఎక్కడ కూడా జరగకుండా ఉండాలనే దాంతో మేము కోరుకుంటున్నాము. ఇటువంటిది అనేది వైశ్య కమ్యూనిటీకి ఎక్కువ జరుగుతుంది. దాని మీద మీరు కొంచెం ఆలోచించుకొని ఎవరికి ఈ సమస్య రాకుండా చూడాలి సార్ అని మేము రిక్వెస్ట్ చేశాము. అదే మ్యాటర్ సార్ను కొంచెం రిక్వెస్ట్ చేసి మా వాళ్ళకు కూడా ఒక మాట చెప్తే మాకు కూడా ఒక హ్యాపీగా ఉంటుందని చెప్పి సార్తో రిక్వెస్ట్ చేసుకుని వచ్చాము. మా మ్యాటర్ మాత్రం కొంత సీరియస్గానే పరిష్కారం చేస్తాను, దీని బ్యాక్ ఎవరు ఉండేది కూడా నేను క్లారిఫై చేస్తానని చెప్పి సారు భరోసా ఇచ్చారు.
నంద్యాలలో గెలివి కుటుంబం గత 80 సంవత్సరాలుగా వ్యాపార రంగంలో, విద్యారంగంలో, వైద్య రంగంలో సేవలు అందిస్తున్నారు. ఇలాంటి మా నంద్యాలలో మంచి పేరు ప్రఖ్యాతి కలిగిన కుటుంబం నుంచి మా వారసులు కూడా వారి శక్తి మేరకు ప్రజాసేవలో నిమగ్నులై ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇలాంటి కుటుంబ వ్యక్తుల మీదనే దాడి జరిగిందంటే అది చాలా చింతించవలసిన విషయం. దీన్ని మేము ఖండిస్తూ ఇలాంటి చర్యలు మళ్ళీ జరగకుండా చూసేందుకు శ్రీ ఎస్పీ గారిని మనం సంప్రదించాం. వారు కూడా మాకు భరోసా ఇచ్చి మేము ఖచ్చితంగా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటామంటున్నారు. కాబట్టి ఇప్పటి వరకు మా కుటుంబం మీద అభిమానంతో మన మిత్రులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు చాలా సపోర్ట్ చేసినందుకు వారందరికీ కూడా మా కుటుంబం తరఫున ధన్యవాదాలు.
గత 2 రోజుల క్రితం మన గెలివి కుటుంబ సభ్యులపైన ఏమైనా దాడికి పాల్పడడం అందరూ నంద్యాల పట్టణం అంతా తెలుసు. దీన్ని నంద్యాల ఆర్యవైశ్యులంతా ఖండించడం జరిగింది. ఈ నిన్న పెద్దలు టీజీ వెంకటేష్ గారిని కలవడం జరిగింది. మా సమస్య నంద్యాల పట్టణ ఆర్యవైశ్యులకు జరుగుతున్న సమస్యను టీజీ వెంకటేష్ గారికి కూడా తెలపడం జరిగింది. ఆయన కూడా స్పందించి ఎస్పీ గారికి ఫోన్ చేయడం జరిగింది నిన్న. అలాగే రేపు పోయి కలవండి మీరు అని అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు కలవడం జరిగింది ఎస్పీ గారిని. ఎస్పీ గారు గట్టిగా హామీ ఇచ్చారు, మీకు తగిన న్యాయం ఖచ్చితంగా చేస్తానని. న్యాయం జరగకపోతే మాత్రం మళ్ళా త్వరగతిన వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మాత్రము మరి కార్యాచరణ ఏమనేది మా నంద్యాల ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులతోనూ నాయకులతోనూ కూర్చొని ఈ కార్యాచరణను ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. గత 2 రోజుల క్రితం గెలివి కుటుంబ సభ్యుల మీద కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ దాడి చేసి వాళ్ళ మీద దౌర్జన్యానికి దిగి హత్యాయత్నానికి కూడా పాల్పడిన విషయం అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. గెలివి కుటుంబం అంటే వాళ్ళకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అటువంటి వాళ్ళ స్థలాలనే ఈరోజు కబ్జా చేయడానికి వస్తున్నారంటే నంద్యాలలో వాళ్ళకు ఒక లీనియన్స్ లాగా అనిపించింది. ఈ విషయమై ఆర్యవైశ్య సభ్యుల నాయకులమందరూ, కుల పెద్దలు అందరూ కూడా ఈరోజు గౌరవనీయులు మన నంద్యాల ఎస్పీ గారిని కలిసి ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఈ విషయంలో నేను ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకుంటాను అని చెప్పడం జరిగింది. ఎందుకంటే వచ్చిన వ్యక్తి వెనకల కూడా ఎవరున్నారు అనేది నేను బయటికి తీస్తాను. ఆ డాక్యుమెంట్స్ కూడా ఎవరి పేట రిజిస్టర్ ఉన్నాయని తీస్తే అది ఎవరి పేట ఉన్నాయో రిజిస్టర్, దొంగ రిజిస్టర్ అనేది వాళ్ళ పేర్లు బయటకు వస్తాయి. దాని మీద లోతుగా మేము వెళ్తామని చెప్పి కూడా మాకు భరోసా ఇవ్వడం అనేది నిజంగా మాకు ఆనందదాయకమే. ఒక 2 రోజుల వరకు వెయిట్ చేస్తాము. అలాగే అనంతరం మాకు న్యాయం జరగకపోతే మా కుల పెద్దలు, ఆర్యవైశ్య ప్రముఖులు అందరం కలిసి దీని మీద తదుపరి కార్యక్రమం గురించి ఆలోచిస్తాం. మాకైతే నమ్మకం ఉంది, ఈ 2 రోజుల లోపల ఎస్పీ గారు ఈ కేసును ఛేదించేసి మాకు న్యాయం చేస్తారని, ఇటువంటి పునరావృతం కాకుండా చేస్తారన్న గట్టి నమ్మకం మాకుంది. ఎందుకంటే ఆర్యవైశ్యులు ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా పోలీసుల భరోసానే మాకు. ఎందుకంటే వ్యాపారస్తులు, వ్యాపారస్తులు మరియు పారిశ్రామికవేత్తలుగానే ఉంటారు కాబట్టి ఏ దాంట్లో కూడా పోరు. కాబట్టి మనకి ఏదైనా మేము ప్రశాంతంగా మేము వ్యాపారం చేసుకుంటున్నాం అని అంటే ఒక పోలీస్ అనే వ్యవస్థ మనకు అండగా ఉందన్న ఒక భరోసా ఉంది. ఆ భరోసాను ఖచ్చితంగా మాకు ఆయన న్యాయం చేస్తాడని కూడా నమ్మకం ఉంది. కాబట్టి భవిష్యత్ కార్యాచరణ పెద్దలు అందరూ కూర్చొని నిర్ణయిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
హలో, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.